ఈరోజు మనం బిసిబిల్లబాత్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, నమస్తే. నా పేరు మమత. Welcome to Spandana.
Bisibelebath తయారు చేయడానికి నేనైతే ఈ కూరగాయలను తీసుకున్నాను. గోరుచిక్కుళ్ళు, టమాటా, ఆలు, కూరరటి, ములక్కాయలు, క్యారెట్, ముల్లంగి, పచ్చిమిర్చి, అలాగే కందిపప్పు, రైస్. నేను దీన్ని బ్రౌన్ రైస్ తీసుకున్నాను, అందుకే మీకు ఆ కలర్ అలా కనిపిస్తుంది. ఈ కూరగాయలన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఈ కందిపప్పుని కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. కట్ చేసిన ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకుందాం. కొంచెం నేను పెద్ద గిన్నె తీసుకున్నాను, ముక్కలన్నీ ఉడకాలి కాబట్టి. తర్వాత పప్పు కూడా వేస్తాము, లైక్ సాంబార్లా ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే ముక్కలన్నీ ఫ్రీగా ఉడుకుతాయి. ఏంటి సాంబార్ చేస్తోంది అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ సాంబార్లానే ఉంటుందండి, కానీ కొద్దిగా మార్పులు ఉంటాయి. సాంబార్లో మనం అరటికాయలు, గోరుచిక్కుడుకాయలు వేసుకోము. అలాగే కొంచెం దానిలో వేసే పౌడర్ కూడా సాంబార్ పౌడర్తో పాటుగా కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాము. ముక్కలు ఉడకడానికి సరిపడి నీళ్లు పోసుకోవాలి. దీనిలో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ముక్కలన్నిటినీ పూర్తిగా ఉడకనివ్వాలి. ముక్కలు ఉడికేలోగా బిసిబిల్లబాత్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఈ రెండింటిని కొద్దిగా వేయించాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా రైస్, వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత చివరిలో ఒక చిన్న బిర్యానీ ఆకు, చెక్క, జాపత్రి, కొద్దిగా అనాస పువ్వు, లవంగా, 2 ఇలాచి, వీటన్నిటిని బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక 7 మిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేయించుకోవాలి.
మిరపకాయలు వేగిపోయాయి. వీటితో పాటుగా ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుల్ని కలిపి పొడి చేసుకుందాం.
పొడి రెడీ అయిపోయిందండి. ముక్కలు కొద్దిగా ఉడికిపోయాయి. కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేయాలి. ముందుగానే వేస్తే ముక్కలు ఉడకవు కాబట్టి సాల్ట్ కొంచెం ఉడికిన తర్వాత వేస్తున్నాను. ముక్కలన్నీ ఉడికిపోయాయండి. ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును అందులో వేసేద్దాము. ముక్కలు పప్పు కలిసేలా ఒకసారి పూర్తిగా తిప్పుకుందాము. పప్పు కూడా ముక్కల్లో ఉడికిపోయేలాగా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇవన్నీ బాగా ఉడికిపోయాయండి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి. మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. చింతపండు రసం వేసుకోవచ్చు. నా దగ్గర అయితే గుజ్జు ఉంది కాబట్టి నేను గుజ్జును వాడుతున్నాను. ఈ గుజ్జు వేసిన తర్వాత ఇంకొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న బిసిబిల్లబాత్ పొడిని వేసుకుందాము. నేనైతే ఇక్కడ 4 స్పూన్లు వేస్తున్నాను. మరొక 5 నిమిషాలు ఉడకనిచ్చి ఉప్పు చూసుకుందాము. 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం పొడిని వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు తగ్గిందండి, నేను ఇంకొక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ ఉడకనిచ్చి పోపు పెట్టుకుందాము. పోపుకి కొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను.
బిసిబిల్లబాత్కి నెయ్యి చాలా టేస్ట్ని ఇస్తుంది. నూనె కాగిపోయింది. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి పోపును బాగా వేగనిచ్చి, పోపు బాగా వేగిపోయింది. పోపును ఈ ఉడుకుతున్న ముక్కల్లో వేయాలి. ఒక నిమిషం ఉడకనిచ్చి వెంటనే దింపుకోవాలి. ఒక నిమిషం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇంతకు ముందే వండుకున్న అన్నాన్ని దీంట్లో వేసుకొని బాగా తిప్పుకోవాలి.
బిసిబెల్లబాత్ రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసి దింపుకుందాము. బిసిబెల్లబాత్ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఈ బిసిబెల్లబాత్కి కాంబినేషన్ సగ్గుబియ్యంతో చేసిన వడియాలు, అలాగే ఊరమిరపకాయలు, వీటిని చల్లమిరపకాయలు కూడా అంటారు. ఈ రెండింటితో బిసిబెల్లబాత్ కాంబినేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. ముందుగా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Thanks for watching.